తినుడు లేదు ఏం లేదు ఇక మనకు రన్నింగ్లో ఏమైనా ఛాయలు బిస్కెట్లు ఇక చల్లటి గాలికి. నీ జీతంలో కట్ చేసుకుంటావా?
చెప్పినాక నువ్వు సమాధానం నాకు చెప్పు.
ఓకే ఫ్రెండ్స్ ఒప్పుకుండు. చలో బయలుదేరుతున్నాం ఇక, వంట చేసుకున్నాం తిన్నాం. పక్కన ఒక బండి లోయలో పడిపోయింది, అట్నుంచి వచ్చి ఇలా పడిపోయిందా. రైట్ సైడ్లో బొలోరో పడిపోయింది ఆ లోయలో. ఇందాకనే జస్ట్ మేము వచ్చినాక ఆడ మేము వంట చేసుకుంటున్నాం, బడేలు అని సౌండ్ వచ్చింది. ఏంద్రా అని చూసేసరికి దాంట్లో పడి ఉంది లోయలో. బేల్లంగాకి వచ్చినాం. ఈ బేల్లంగాలో ఈ సింగిల్ రోడ్డు ఉంటుంది, రిక్షాలు మొత్తం రోడ్ల మీద ఆపుతారు, రిక్షాలు టూటోలు అస్సలు పోనే పోనీకి ఉండదు, జర్నీ కాదు ఏం కాదు. ఉడకపోస్తుంది కదా, మామూలు ఉడకపోస్తలే, బండ్ల వేడికి ఎండకి వచ్చి చెమటలు వస్తున్నాయి. డోర్ తీసేసుకున్నా కానీ గాలి వస్తలేదు, వేడి గాలే వస్తుంది. అది కూడా ఎట్టబోతున్నాయి కందిరీగలు పోయినట్టే. మధ్యలో మధ్యలో ఊర్లలోకి వచ్చినప్పుడు పెద్దగా ఉండాలి కానీ రోడ్లు ఊర్లలోనే చిన్నగా ఉంటాయి ఇక్కడ. మళ్ళీ ఊరు దాటినాక డబుల్ రోడ్డు. ఆ కృష్ణనగర్ నుంచి రైట్ తీసుకున్నాక కూడా మొత్తం అంతా చిన్నగానే ఉంటుంది రోడ్డు. అక్కడ కూడా డే టైంలో పోతే మొత్తం ట్రాఫిక్ జామే ట్రాఫిక్ జామ్. పోలీసు వాళ్ళు కూడా ఊరికే అడుగు అడుగున ఆపుతూ ఉంటారు, 100 100 100 అని వస్తుళ్ళు. ఒక 100 కిలోమీటర్ల వరకు అదే టార్చరు. మళ్ళీ దాని తర్వాత కలకత్తా, కలకత్తాలో కూడా అదే సేమ్ పైసలు వస్తుళ్ళే అంతా. ఇక్కడ నుంచి ఇక రోడ్డు కూడా దిగరు ఈ టూటోళ్ళు పెద్ద బండ్లు వస్తే. ఎడ నడిస్తే ఈ టూటోళ్ళు అని నాకు అర్థమే కాదు, ఎవరు ఎక్కుతారో ఏమో ఇంతగానో. ఇంటికో టూటో ఉంటట్టుంది, ఏడ చూసినా ఏ కనపడతాయి. ఛార్జింగ్ పెట్టుకుని నడుపుతారు కాబట్టి ఇక ఒక్కరు ఎక్కినా చాలు 20 రూపాయలు అన్నట్టు వెళ్ళిపోతారు. ఈ చెమటలకి తలకాయ నొప్పి లేస్తుంది రా ఈ జర్నీ చేయాలంటే ఈ రోడ్ల. అక్కడ సైడ్ అసలు వర్షమే లేదు, మళ్ళీ కొంచెం ముందుకు రాగానే చూడరు వర్షం ఎట్లా కొడుతుందో, దంచుతుంది. గోవిందపూర్ అంట, గోవిందపూర్ దాకా వచ్చినా ఇరగా కొడుతుంది వర్షం అయితే. మన ఏపీ తెలంగాణ స్టేట్లలో పడుతున్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ చేయరు ఒకటి, చూద్దాం ఎక్కడ సైడ్ వర్షాలు పడుతున్నాయో లేదో. కృష్ణనగర్కి అయితే వచ్చేసినాం. ముందల నుంచి మనం బ్రిడ్జి కింద నుంచి వెళ్ళి యూటర్న్ చేసుకొని అవతల రోడ్లో వెళ్ళిపోవాలి, చిన్న రోడ్లో.
కన్ఫ్యూజ్ అయ్యి అట్నే చక్కగా వెళ్ళిపోయాను అనుకో ఎక్కడో పోతుంది. ఇక అవతల సైడ్ రావాలి మళ్ళీ, అట్లా తిరిగి ఆడికి రావాలి, ఆ రోడ్లో వెళ్ళాలి. చూస్తున్నా చిన్నగా అనిపిస్తుంది, పైన తగినట్టే అనిపిస్తుంది. హైట్లో వస్తే అయితే పైన తగులుతాయి. ఫుల్ జామ్ ఇక ఈ రోడ్లో చూడరు ట్రాఫిక్ జామ్ ఎట్లుంటుందో. టూటోలది, టూటోలు, బస్సులు, కార్లు, చిన్న చిన్న సైకిళ్ళు, రిక్షాలు, ఆ ఇంజన్ బండ్లు, జనరేటర్ బండ్లు ఉంటాయి. బాబా బాబా మామూలు టార్చర్ కాదు ఈ రోడ్ల. చిన్న ఉంటుంది రోడ్డు కూడా. ఊర్లల్లో ఒక్క ఊర్లో దగ్గర దగ్గర ఎట్లేదన్నా కానీ 100 110 ఉంటట్టున్నాయి టూటోలు. చెమటలు అయితే స్నానం చేసినట్టే కారుతున్నాయి. చూస్తురుగా రోడ్డు ఎంత చిన్నగా ఉందో. టూటోలు చూస్తురుగా సైడ్కి. రోడ్డు బాగుంటుంది కానీ స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉంటాయి, అడుగడుగున స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. ఈ రూట్లో కూడా ఒక టోల్ గేట్ వస్తుంది, డైరెక్ట్ క్యాష్ కట్టేది, ఒక చెక్ పోస్ట్ వస్తుంది, ఫారెస్ట్ చెక్ పోస్ట్. పనస పండ్లు చాలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. పనస చెట్లు లోడ్ వేసుకొని వెళ్తారు చిన్న బండ్లల్లో పనస లోడు. ఓ సైకిల్ అయినా చూస్తురుగా బండి పక్కనే కుప్పలు కుప్పలే పోస్తారు పనస పండ్లు, పనస కాయలు, పండు వండనియే పనస కాయలు. అవి ఇక్కడి నుంచి లోడ్ చేసుకొని ఎక్కడ తీసుకుపోతారో ఏమో మరి. ఇక్కడ సైడ్ బాగా వస్తాయి పనసకాయలు, పనస పండ్లు. పనస పండ్లు టూటోలో వేసుకోపోయి ఒక దగ్గర వేస్తారు అన్నీ. ఇంకో రైట్ సైడ్లో చూస్తురుగా పనస పండ్లు ఆటోలల్లో టూటోలలో చిన్న చిన్న బండ్లలో తీసుకొచ్చి ఈడ వేస్తారు, కుప్ప కుప్ప వేసి ఇక లోడ్ చేసి పంపిస్తారు చిన్న బండ్లల్లో. ఇక్కడ వచ్చేసి టోల్ గేటు, టోల్ గేట్ దగ్గర 200 రూపీస్ తీసుకుంటారు ఛార్జెస్. చూస్తురుగా చిన్న బండ్లలో పెద్ద బండ్లలో. పెద్ద బండ్లకైతే 200, చిన్న బండ్లకైతే 100 రూపాయలు. రెండు చిట్టీలు ఇచ్చారు 200 100 100.
యాదన్న అయితే ఈ చిన్న రోడ్లు అయితే ఆట ఆడిస్తుండు బండిని, ఫుల్ ఫిక్స్డ్ ఉంది రోడ్డు చూడుర్రి ముందల ఎట్లుందో. ముందల బండి అన్న వాళ్ళు వెళ్తుంది, దాని వెనకాల ఫాలో అయ్యి వెళ్ళిపోతుండు. యాక్చువల్గా నేను వీడియో ఇట్లా ఎడిట్ చేసుడు దాని మీద కొంచెం సైడ్ కూర్చొని చేసుకుంటా అప్లోడింగ్ పెట్టేసిన అయిపోయింది. అన్ననే డ్రైవింగ్ చేస్తుండు అప్పటి నుంచి. ఇక డే టైంలో నడిపిండు అనుకో నైట్ మొత్తం నేను జర్నీ చేయొచ్చు. నైట్లో కొంచెం మస్క మస్కగా ఉంటుంది కాబట్టి ఆయనకు బండి ఇస్తలేను, ఓన్లీ డే టైంలో నడిపిస్తున్నా. ఈ రోడ్లో మాత్రం బండ్లు కరెక్ట్ ఫిక్స్డ్ పడతాయి. ఓ అక్కడ దాకా. ఓకే ఓకే ఏమనొద్దంట, ఆయన ఇష్టం ఉన్నట్టు నడుపుకుంటాడంట. నువ్వు సప్పుడే కూర్చో. కలకత్తా దాటేస్తే ఖరగ్పూర్ సైడు బంకులో ఏమన్నా ఆపుకొని స్నానాలు ఇట్లా చేసుకోవాలి. మొఖాలు మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయినాయి. యాదన్నది అయితే నల్ల రంగు వేసినట్టు అయింది మొత్తం దుమ్ము పట్టి చెమటకి. ఎట్టయింది చూడు, నవ్వుతుండు మళ్ళీ. అట్లే ఉంటారు అంటే మరి మన ఆడ స్నానం చేద్దాం అనుకున్నాం, నీళ్ళు మొత్తం మురికి మురికి ఉన్నాయి, చేయలేము. మళ్ళీ తర్వాత హోటల్ కాడ చేద్దాం అనుకున్నాం, హోటల్ కాడ కూడా మురికి మురికి ఉన్నాయి, అంతా దుమ్ము, లారీలు పోతుంటే ఆ దుమ్ము అంతా పడి పెద్ద పెద్ద గోళాలు లాంటివి కడతారు. హోటళ్ళ దగ్గర పెద్ద పెద్ద ట్యాంకీలాగా కడతారు, దాంట్లో మనం స్నానాలు చేయడానికి ఉంటుంది. అయితే ఆ ట్యాంకీలలో ఏమవుతుందంటే బండ్లు పోవడం వల్ల దుమ్మంతా పడిపోయి మొత్తం నల్లగా వేరుకొని ఉన్నాయి అనమాట. అందుకని స్నానాలు చేయకుండా అట్లనే వచ్చేసినాం. రెండు చోట్ల అట్లనే అయిపోయింది. ఇక్కడ ముందర మనకి బంకులలో బాగుంటుంది, బండ్లు కూడా చాలా ఉంటాయి. మన తెలుగు బండ్లన్నీ ఆపుకుంటారు. ఈ అన్న వాళ్ళు కూడా మనతోనే వస్తారు కాబట్టి రెండు బండ్లు ఆపుకొని స్నానాలు చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి భారత్ బంకులనే ఆపాలి. ఎందుకంటే మనకు ఓటీపీ చెప్పి డీజిల్ కొట్టించుకోవాలి కాబట్టి అక్కడనే ఇక ఆ బంకులో డీజిల్ కొట్టించేసుకొని అట్లా అన్ని కంప్లీట్ చేసుకొని బయలుదేరుతాం. ఇక ఆడ ఫుల్ ట్యాంక్ చేయించినామంటే ఇక మళ్ళీ ఏనో ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి మనం, తెలుసా అమ్మా? ఇండికేటర్ వేసినా కానీ చెప్పముందే పోనీ. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళిపోతే చక్కగా ఇక మళ్ళా ఒక్క చిన్న చిన్న రెండు టర్నింగ్లు ఉంటాయి అంతే. కటింగ్ కటింగ్ ఏదన్నా అమ్మ అయ్యా సూపర్ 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 సూపర్. 100 మార్కులు సేవేటండి, 100 మార్కులు. వా వా యాదన్నా అదరగొడుతుర్రే నీ డ్రైవింగ్. మొన్న నేను లాస్ట్ వీడియోలో చూసి యాదన్న సూపర్ డ్రైవింగ్ అన్న మొత్తం యాదన్నకే ఈ ఘాట్ రోడ్లలో కూడా అంటారు.
ఫ్యాక్టరీలో పైకి ఎక్కితే కాలందకే
ఘాట్ రోడ్లలో కాలందమంట. ఇప్పుడే కాదు, ఇప్పుడే మెచ్చుకుర్రు, ఇప్పుడే నువ్వు తుస్సు అని గాలి తీసి వాళ్ళది.
పైకి ఎక్కుతుంటే కాలందే మరి చెప్పేది నిజం చెప్పాలి, అబద్ధం చెప్పాలి. ఫస్ట్
సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకుర్రి, ఆ ఘాట్ రోడ్లలో కాళ్ళందామంట. మీరు ఎంత కోరుకున్నా సరే మీకోసం కూడా ఘాట్ రోడ్లలో డ్రైవింగ్ చేయను అంటుండు.
ఏం చేస్తాం మన?
ఓన్లీ హైవేలలో అయితే బండిని మామూలు కొట్టడు, ఇక ఆట ఆడిస్తాడు. వేణువా అదేంది మన నాగుంపాం పాట పాడిపిస్తాడు. ఓ డ్రైవింగ్ చేయ నువ్వు, నేను టూడు అంటుంటే ఇట్టి అంటుండు.
ఏ
హుషారు హుషారు వస్తుంది యాదన్నకి. ఇప్పుడు మన ఇబ్బంది ఇబ్బంది పడుకుంటా ఆ రోడ్లలో స్పీడ్ బ్రేకర్ల మీద తస్స తస్స బ్రేకులు కొట్టుకుంటూ వచ్చి హీట్ అయిపోయి ఉంటాయి కాబట్టి జర ఇక్కడ పక్కన ఆపుకొని ఇట్లా జర నీట్గా కడుక్కొని ఏమైనా వాటర్ హీటర్ ఏమైనా తాగేది ఉంటే తాగి ఛాయ్ ఇట్లా బయలుదేరుతాం మళ్ళీ. అది ఎట్లా వర్క్ అయిపోయింది, ఎడిటింగ్ అది ఇక మొత్తం కంప్లీట్ చేసేసిన. ఇప్పటి నుంచి ఇక నైట్ మొత్తం నాదే జర్నీ. మళ్ళీ ఏమన్నా మధ్యలో నిద్ర వచ్చిందనుకో ఏదైనా లేపిస్తా పొద్దు పొద్దున్న టైంలో. దా టైర్లలో రాళ్ళు చేద్దాం.
నా చెప్పులు వేసుకునేందుకు
మరి అది దొరకాయా, అది దొరకాయా నాకు
దా నా టైర్లు చెక్ చేద్దాం దా. మా ఈ టైర్ అంటావానే డిస్కులో అబ్బా సుర్ర కాలుతున్నాయి
నీకు ఇచ్చేది.
సుర్రు రాళ్ళు అయితే ఏమో ఉన్నాయి. పైన ఉన్న డాంబర్ రోడ్ అంతా పోయి రాళ్ళు తేలి ఉంటాయి కదా, ఆ రాళ్ళన్నీ ఊకనే ఇరుకుతాయి కొత్త బండ్లల్లో. కొత్త టైర్లు వేస్తే ఓ బాధ, ఏ పోతే ఓ బాధ. ఇప్పుడు కొత్త బండి కాబట్టి తప్పదు ఇది పరిస్థితి. మన ఈ టైర్లో కొంచెం ఇంత అరిగిందాకా ఒక 30% 25% అరిగిందాకా ఇదే బాధ మనకి. ప్రతి ఒక్క చోట ఏ రోడ్లోనే ఇంత రాయి ఉన్నా కానీ టైర్లకు ఇరుకుతుంది. ఏదన్నా నాకు కనిపిస్తలే, వదిలేస్తున్నాను, నేనే తీస్తున్నా.
ఆడ తీసి
ఉంటే పోయి
ఇదేంటి అయ్యో లాగున్నాయి నువ్వు
ఏముందే ముల్దారం.
కొంచెం
ఎప్పుడు చూసినా అదే పనా, మొగల నోదులు ఆడల నోదులవా?
తప్ప
ఛీ తప్పంటాం మళ్ళా. వెనకాల ఏముందా ఎలా ఉంది?
వంగబాడు ఎరకైతే లాగుండా ఏం చేయాలి అంటే
ఏదన్నా పట్ట చూద్దాం అంతే.
చూసినా నేను.
ఇగో లూజ్ అయినా చూడు.
ఏం కాదు,
ఏం కాదంటే బస్తాలు పోతే నువ్వు ఇస్తావా?
నువ్వు బస్తాలు కూడా నువ్వేం కాదు. ఇంకా కుంగి కుంగి అని నేను చెప్పిందాక నువ్వు ఒక 20,000 అయితే కానీ నేను చెప్పిందాక నువ్వు, నేను చెప్పిందాక నువ్వు చెప్పినాక నువ్వు సమాధానం నాకు చెప్పు.
చేపత ఇవి పోతాయి పెట్టెలు, నువ్వు ఇస్తావా? 10,000 ఒకటి నువ్వు కట్ చేసుకుంటావా? పోతే కట్ చేసుకుంటావా? నీ జీతంలో కట్ చేసుకుంటావా? ఓకే ఫ్రెండ్స్ ఒప్పుకుండు, జీతంలో కట్ చేసుకుంటాడంట 20,000 ఒక బ్యాగ్ పోతే. సరే నాదేం పోతుంది నువ్వు చూడు, ఇగో లూజ్ అయిందని చెప్పిన, లూజ్ అయింది గుంజుకుందాం అంటే ఇంత చెప్పు.
నేను చెప్పు దోస్తులు, నేను చెప్పి నాదన్న వినాలి. అదే అలాగో అంగ్లేరు కంటే పైకి ఉండే నా లోడ్ వేసినప్పుడు ఎత్తేసి ఎత్తేసేసి ఆంగ్లేరు కిందికి ఇంత వచ్చింది. చూసిన, ఎక్కి కూడా చూసిన. ఇక దానికి తాళ్ళు లేకుండా పట్ట ఉంటే చాలు.
సరే ఇప్పుడు ఇది వెనకాలకి ఇట్లా జారి దీంట్లో నుంచి మధ్యలో నుంచి వచ్చి కింద పడ్డది అనుకో, ఏం చేస్తావు?
పడదు పడది, నాకు తెలుసు.
సరే నీదేగా బాధ్యత, తక్కువ వస్తే యాదన్నది బాధ్యత, ఆడ ఒక్కటి తక్కువ వచ్చినా యాదన్నది బాధ్యత.
ఇది గుంజి కట్టాల కాకపోతే తాడు. కానీ నువ్వు తాడు అది ముడేసే తాడే అంటుంటే నువ్వు తాగుద్దా?
గుంజొద్దు ఏమొద్దు ఇక నువ్వు వద్దన్నావుగా. చాయ్ తాగుదామా? టైర్లు కొట్టినట్టే గంట కొడదామా? నీది మంచిగా ఉందా లేదా? ఉందా ఊసిపోయింది అయినా. చాయ్ తాగుదామని ఆపినాం, బండికి రెస్ట్ మాకు రెస్ట్, ఒక 10 నిమిషాలు పడు బ్రో.
ఉండిపోయిందన్నా.
అన్నా తీసుకో. తాగినావా?
స్టెప్నీ
గాలి పోయిందంట అన్న వాళ్ళ టైర్ ముందల ఆగి పంచర్ అయినా చేంజ్ చేయించుకోవాలి.
స్లోగా కిలోమీటర్లది ఉందంట.
1 కిలోమీటర్ వెళ్ళి ఆగి చేయించుకొని వెళ్ళిపోదాం పద. హౌసింగ్ లోపలిది మొత్తం పోయింది గాలి. చూస్తారు కదా మొత్తం ఫ్లైఓవర్లు, అదేమో ఇటు వచ్చేది, ఇదేమో అటు పోయేది, అదేమో ఆ సిటీలోకి అటు పోయేది. 3 ఫ్లైఓవర్లు ఉన్నాయి ఈడీనే. ఏది ఎటు పోతుంది అనేది కూడా అర్థం కాదు.
నాకైతే కన్ఫ్యూజ్ అవుతుంది. మధ్యలో బోర్డు ఉంది మళ్ళా ఇటు అటు పోయేది, కానీ ఆ బోర్డు చిట్ట పుత్తలు ఉంది, అది మనకేం తెలియదా?
ఆ రోడ్ నుంచి వచ్చే బండ్లన్నీ ఈయనే కలుస్తున్నాయి, మనం ఈ కింది నుంచి వచ్చిన బండ్లు ఈయనే కలుస్తున్నాయి. మళ్ళీ ఆ పైన బ్రిడ్జ్ వచ్చేసి మనం ఏనైతే ఎక్కినామో ఆడికి డౌన్ దిగుతాయి.
అక్కడ వస్తున్నాయి కదా. ఆగు సారు, జర ఆగు.
బ్రిడ్జిలు కూడా ఇక్కడ స్టాండర్డ్గా కట్టిర్రు, ఐరన్ సపోర్ట్ ఇచ్చేసి ఫుల్ బందోబస్తు చేసిర్రు. ఇదే ఎట్ట కట్టిర్రు అని అంటే మరి అస్సాం దగ్గర గంగానది బ్రిడ్జ్ ఎంత పెద్దగా ఉంటుంది, ఓ అది 2-3 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. మరి అది ఎట్ట కట్టిర్రు అంటావు? ఇంకోటి మన బీహార్ అది ముజాఫర్పూర్ పోతుంటే ఆడ ఓ పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది, ఇంకా అది ఇక దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్ ఉంటుందో కూడా తెలియదు నాకు. గాలిలోనే అంతస్తులు కట్టే బిల్డింగ్లు కడుతురు గదెంతనే. మాకు పంచర్ అయిపోయింది, ట్యూబ్కి ఏం కాలే కానీ లంగోటు పోయింది. ఇది దీనికి రుద్దుకొని రుద్దుకొని ఖరాబ్ అయిపోయింది. అమ్మ కరెక్ట్ అన్న అయింది, దాని ప్లేస్లోనే అయింది.
అంతే, కొంచెం అంతే.
కలకత్తాకి అయితే వచ్చేసినాం. ట్రాఫిక్ జామ్ చూస్తారు కదా ఎట్లుందో. ఈ టైంలో అయితే కంపల్సరీ ఉంటుంది ట్రాఫిక్ జామ్. 9 అవుతుంది కానీ తప్పదు, ఏం చేస్తాం మరి, ఇక పోవాలి ఈ లైన్లోనే. కార్లు అన్నీ అటు పంపిస్తారు, చిన్న కార్లు అన్నీ అటు పంపిస్తారు, పెద్ద బండ్లు అన్నీ ఈ లైన్లో. బాగానే మన లైన్ అయితే పోతుంది. అవతల సైడ్ మొత్తం అన్ని కంటైనర్లే ఉన్నాయి, పెద్ద బండ్లు. ఈ లైన్ మాత్రమే కదులుతుంది, చాలా దూరం నుంచి పోతూనే ఉన్నాయి బండ్లు. వావ్ దేవుడా, thank you so much. మొత్తం అయిపోయినాయి అట్లనే. 2 లైన్లు ఉన్నాయి ఇంకా అవతల. ఈ లైన్ లాస్ట్ లైన్, ఇది ఒక్క లైన్ పోతుంది. అందరు దీంట్లో గుసాయిద్దామని చెప్పేసి చూస్తారు. అమ్మ ఎప్పటి నుంచి ఆగి ఉన్నారో ఏమో వీళ్ళందరూ. బండ్లు ఇంజన్ ఆపేసారు మొత్తం ఏడికాడికి. అందరు వీళ్ళు ఇరికిద్దామని చూస్తారు. ఈయన చూడు ఎట్ట పెట్టిండో క్రాస్. స్లో అయిందనుకో ఏదన్నా ఒక బండి కథం తోస్తూనే ఉంటారు కదా చిన్నగా. అయినా కట్టుగా బండ్లు దగ్గర దగ్గర పెట్టారు కాబట్టి. అమ్మ బాగానే క్లియర్ అవుతుంది మనది. ఎంత టైం పడుతుందో ఏమో నాయన, 2-3 కిలోమీటర్ల దాకా ఉంది లైన్ అనుకున్నాం కానీ అవన్నీ అయిపోయినాయి, మనది ఒకటే క్లియర్ అవుతుంది. ఈడోటి అయిపోయింది. ఇదంటే ట్రబుల్ ఇచ్చింది రోడ్డు మధ్యలో. కానీ అసలు అన్ని బండ్లు ఆగినాయి ఏందో నాకు అర్థమవుతుంది. ఈ సిటీలో పోయే కావచ్చు అయింది. కొన్ని బండ్లు లెఫ్ట్ సైడ్లో సిటీలో పోయి ఉన్నట్టున్నాయి, వాటి వల్ల మిగతా వెనకాల బండ్లు అన్నీ జామ్ అయిపోయినాయి. ఇటు వచ్చేటోళ్ళు కూడా అక్కడనే ఆగిపోయారు వాటి వల్ల. దుల్లగా టోల్గేట్కి అయితే వచ్చేసినాం.
ఇక ఇది టోల్గేట్ దాటేస్తే మనకు అవతల అయితే మంచిగా ఉంటుంది. ఇక రోడ్డు అంతా ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువ ఏం ఉండదు. ఇక హాయిగా వెళ్ళిపోవచ్చు సాపుగా. భయమ్మ ఈయన చూడు బొడ్డు బురిక. ఖరగ్పూర్ కాడ ఒక్క కాడ ఉంటారు అయ్యా పోలీసు వాళ్ళు. ఆడైతే కంపల్సరీ ఎప్పుడు వచ్చినా కానీ కంపల్సరీ ఆపుతారు. ఆడ వచ్చేటప్పుడు కూడా అన్ని పేపర్లు ఉన్నాయి, అన్ని పర్ఫెక్ట్ ఉన్నా కానీ 300 తీసుకోరు మన uniform లేదని చెప్పేసి. మనకి ఇది ఒకటి ఉందేమో కథ. మళ్ళా ఫాస్టాగ్ ఇది ఇలా పెడితే ఎంత కష్టం వచ్చాయండి ఫాస్టాగ్ గురించి. అయిపోయింది అయిపోయింది అయిపోయింది, పడుకో ఇక. టోల్గేట్ దాటినాక రెండు సిగ్నల్ దాటిన దాకా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఆ సిగ్నల్ దగ్గర మొత్తం జామ్ అయిపోతాయి బండ్లు, చాలాసేపు పడుతుంది సిగ్నల్. ఇంకా ఇది దాటేస్తే ఇక జామ్ ఉండదు ఏమి ఉండదు, రప్ప రప్ప వెళ్ళిపోవచ్చు ఖరగ్పూర్కి. జర్ర మనం భారత్ బంక్లో పోయినాం అనుకో, మళ్ళీ ఒక రౌండ్ ఫుల్ చేయించేసి ట్యాంక్కి ఓటీపీ మీద రెండో సిగ్నల్ దగ్గరికి వచ్చినాం. ఈడ కూడా గట్టినే ఉంటుంది ట్రాఫిక్ జామ్, ఎందుకంటే ఆడ యూటర్న్ చేసుకుంటే సర్వీస్ రోడ్లోకి వచ్చిన బండ్లు, లోకల్ బండ్లు. ఈ సిగ్నల్స్ దగ్గర మనం ఎప్పుడైనా సరే రైట్ సైడే పోవాలి, లెఫ్ట్ సైడ్ పోవద్దు. ఎందుకంటే ఆ బస్సులలో లెఫ్ట్ సైడ్ ఆపుకుంటారు. ఆ టూటోలు ఆ బస్సులు ఏమన్నా మన ప్యాసింజర్లు ఎక్కించుకునే బండ్లు ఉంటే అక్కడ సైడ్ ఆపుతారు కాబట్టి జామ్ అయిపోతుంది, బండ్లు మూవ్ కావు. అందుకనే మనం ఈ డివైడర్ సైడ్ ఉన్నాం అనుకో ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. మూడో సిగ్నల్ దగ్గరికి వచ్చినాం. ఈడ కూడా ఉన్నాయి చూసిరుగా బండ్లు. ఏ సిగ్నల్ దగ్గరనైనా ఇంకా చాలా తక్కువ, మామూలు ఉండవు అసలు జాము.
ఐదు దోస్తులు మన ఖరగ్పూర్ భారత్ బంకుల ఆయిల్ కొట్టించుకున్న ఓటు మీద, ఎందుకంటే మళ్ళీ అక్కడ పోతే మళ్ళీ డీజిల్ రేటు ఇంకో పోతా ఉంటే పెరుగుతుంటుంది. ఎందుకని ఇక్కడ కొట్టించుకున్నాం. ఎంత పట్టింది అంటే డీజిల్ 319 లీటర్ల 90 పాయింట్లు పట్టింది. పైసలు డబ్బులు ఎంత అయిందంటే 29,475 రూపాయల 59 రూపాయలు అయినాయి, 59 పైసలు. ఇప్పుడు ఇక ఇంత పట్టింది డీజిల్ అయితే. ఇప్పుడు జర మహేష్ అన్న రెస్ట్ తీసుకొని పదార్థం తోలిండు ఆయన, 5 గంటలు తీసుకొని ఇప్పటిదాకా తోలిండు. ఎంతసేపు ఆయన మహేష్ అన్న పంతాడు, ఇక నేను తోలుతా ఇక పర్సన్. ఈ టోల్గేట్ దాటించినాక ఎందుకంటే వాళ్ళు ఇందులో మాట్లాడతారు పోలీసులు, ఊరికే ఇసుకు పెడతారు. ఏం మామ ఎందుకు అని జర ఈ టోల్గేట్ దాటించి అన్న, టోల్గేట్ దాటిస్తే ఇక నాకు నిద్ర వచ్చిన లెక్కలో ఇక పోలీస్తూనే ఉంటాయి. ఇక జై driver.
ఈ బంక్ వచ్చేసి ఆంటీ బంక్ అంటారు. ఈ బంక్లో ఆపుకున్నాం బాలాసోర్ దాటిన తర్వాత. మంచిగా నైట్ వచ్చేసి పడుకొని పొద్దుగా లేవగానే నాటుకోడి తెచ్చుకున్నాం. ఇలా మంచిగా నాటుకోడి చికెన్ వండుకొని తిన్నాం, పోతున్నాం. ఇక జర మంచిగా రెస్ట్ తీసుకుంటేనే పానం హాయిగా అనిపిస్తుంది. కంటిన్యూగా జర్నీ చేసి జర్నీ చేసి ఒక 2-3 గంటలు నిద్రపోయి లేచినాం అనుకో, అబ్బా స్వర్గంలో పోయి వచ్చినట్టు అనిపిస్తుంది. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా వస్తుంది గాలి, పక్కన మంచి కాలువ పోతుంది, మురికి కాలువ. వాటర్ చూసారు కదా, మురికి వాటర్ లానే ఉన్నాయి, మొత్తం బురద బురద నీళ్ళు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చండీకోల్ దగ్గర ఉన్నాం ఇప్పుడు మనము, వెళ్తున్నాం ఇక చక్కగా. నెక్స్ట్ కటక్, భువనేశ్వరు చక్కగా కొడుతూనే ఉంటాం, మంచిగా ఉంటుంది హైవే రోడ్డు, ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే మధ్యలో చిన్న సర్వీస్ రోడ్డు దిగే ఉంటుంది. విజయవాడ పోవాలా లేకపోతే డైరెక్ట్ hyderabadhకి వెళ్ళిపోవాలా అని ఆలోచిస్తున్నాం. విజయవాడకైతేనో మళ్ళీ ఇదంతా తిరుక్కుంటూ పోవాల్సి వస్తుంది. మనం ఎప్పుడైనా కానీ ఇట్లా పోతాం, రాజమండ్రి నుంచి సత్తుపల్లి ఖమ్మం రూట్లో పోతాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇట్లా పోవాల్సి వస్తుంది. మనం ఈ పార్ట్స్ తీసుకోవాలి, విజయవాడలో దొరుకుతాయంట ఒరిజినల్ పార్ట్స్, మనకి ఎమ్మటే అందుబాటులో దొరుకుతాయి. మళ్ళీ hyderabadhకి వెళ్ళిన తర్వాత ఆడ దొరుకుతాయో దొరకవో, షోరూంలో అవైలబుల్ ఉన్నాయో లేవో, మన నుంచి మనం తెచ్చుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అనుకో, మళ్ళీ ఇక్కడ దాకా రావాల్సి వస్తుంది. అదేదో టైం స్పెండ్ చేసి ఇటు నుంచి వెళ్ళిపోయినాం అనుకో అయిపోతుందని ఆలోచిస్తున్నా. చూద్దాం మరి ఏం జరుగుతుందో, ఎట్లా టైం బట్టి అక్కడ సైడ్ ఒకవేళ దొరుకుతాయి అని చెప్పేసి మన షోరూంలో చెప్పారు అనుకో ఆటోనగర్లో, ఇంకా ఆడనే తీసుకుంటాం. ఒకసారి కనుక్కుంటా, లేదు మనకి వాడు అవైలబుల్ లేవు అని అంటే విజయవాడ పోయి విజయవాడ తీసుకొని అట్లే వెళ్ళిపోతా ఆటోనగర్కి వెళ్ళి. గాలి మాత్రం సూపర్ వస్తుంది, ఆ గాలికి అయితే చక్కదనంగా నిద్ర వస్తుంది. ఏదైనా మంచి స్లీప్ వేస్తుంది ఇక చల్లటి గాలికి. జాజ్పూర్ దగ్గర ఉన్నాం, ఇటు వెళ్తే జాజ్పూర్ టౌను, ముందుకు వెళ్ళాం అనుకో నెక్స్ట్ చండీకోల్ వస్తుంది. వర్షం అయితే కంటిన్యూ కొడుతూనే ఉంది. నేను ఇందాక చెప్పినా కదా వర్షం వస్తుందేమో అని అనుకున్నాం, వస్తూనే ఉంది అది. మనం ఇప్పుడు చండీకోల్ దాటేసినాం, భువనేశ్వర్ నెక్స్ట్, కటక్ భువనేశ్వర్ అన్నీ వస్తాయి అన్నమాట. మంచిగా ఉంది వెదర్ అయితే. యాదన్న uniform వేసుకుండు చాలా రోజుల తర్వాత, అది మురగబెడతా ఉండు కొత్తది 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 అని చెప్పేసి ఎప్పటి నుంచో వేసుకుంటా వేసుకుంటాడు, వేసుకుంటలేడు. ఇంటికి పోయేటప్పుడు ఇక వేసుకోవాలనిపించింది వేసుకుంటున్నా. ఇవి కూడా బట్టలన్నీ ఇచ్చినే ఉన్నాయి, పిండుకోచేత కాక ఇప్పుడు అది తీయాల్సి వచ్చింది అట్లా. లేకపోతే ఇది ఏనే అయిపోవు. ఎందుకే అది వారు రాదు, ఎందుకు మరి కుట్టించింది, ఎందుకంటే మంచి కొత్తది మహేష్, ఎందుకు మహేష్ దాచిపెట్టుకుందాం అవసరం ఉంటుంది అని అంటాడు. నాకు సైజు కుట్టించిండు. ఈయన ఏం చేసిండు అనుకున్నావు, ఫస్ట్ ఈయన సైజు కన్నా నేను జర పెద్దగా ఉంటాను, నేను పొడుగున్నా అని చెప్పేసి ఇంత లంబ లంబ కుట్టించిండు. అది జోలు జోలు అయింది. మళ్ళీ తీసుకుపోయి సైజ్ చెప్పి పోని ఇచ్చిన, లేకపోతే ఇద్దరు మంచిగా uniform వేసుకుందాం అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కుట్టించుకున్నాం. నువ్వు తెచ్చుకుంటు మరి నువ్వని వేసుకో అంటే మన ఇద్దరం ఒకసారి వేసుకుందాం, మన ఇద్దరం ఒకసారి వేసుకుందాం, పాతగా అవుతుంది అని చెప్పేసి వేసుకుంటలేడు. నేను uniform అయితే కంపల్సరీ ఉండాలి. మేము కూడా అనుకుంటున్నాం ఇక ఇప్పటి నుంచి కంటిన్యూ uniform రెండు రెండు జతలు కుట్టించుకొని డ్యూటీలు ఉన్న ప్రతిసారి uniform maintain చేయాలి కానీ అనుకుంటున్నాం. చూద్దాం ఇక కొట్టిద్దాం ఇంకో జత. బండి మీద మొత్తం దుమ్ముల తిరిగేటోళ్ళమే, ఆ బొగ్గు మట్టి ఆ సంచులు గించులు ఆ ఊకేటప్పుడు పట్టలు కట్టేటప్పుడు అంతా ఈ మొత్తం మురికి బాగా అవుతున్నాయి. అట్లా అని చెప్పేసి చేసుకుంటాం. ఓన్లీ జర్నీలు అయితేనే అది పనికి వస్తుంది uniform. కానీ మనం ఆగినప్పుడు పని చేసినప్పుడు మాత్రం ఆ uniform వేసుకోవాలంటే అసలు కాని పని. మొత్తం దింపు నీళ్ళని వస్తున్నాయి.
అది లేకపోతే మాకు గాలే రాదు లోపలికి. వర్షం గట్టి వస్తుంది, దాంట్లో ఇంకా నీళ్ళు లోపలికి వస్తేనే దింపాల్సి వస్తుంది. ఆల్రెడీ కారినాయి, లోపలికి కారినాయి వాటర్. ఈడ కూడా ఏమో జామ్ అవుతున్నాయి బండ్లు. టోల్గేట్ కాడ చూస్తారు కదా, మొత్తం జామ్ అయిపోయినాయి బండ్లన్నీ. ఓన్లీ కార్స్ అని చెప్పేసి ఆడ అంత మంచిగా మెన్షన్ చేసి అలా బండ్లు కూడా లేవు. ఈయన చూడు అలా పోతుండు లారీలు పోయే దాంట్లోకి. ఓన్లీ కార్స్ అని చెప్పేసి పెద్ద వెహికల్స్ పట్టకుండా కరెక్ట్ కార్లు పట్టే మందం పెట్టిరు. 1, 2, 3 లైన్లు ఉన్నాయి కార్లకి, ఓన్లీ కార్స్ అని చెప్పేసి. ఏమైందో ఇంతగానో జామ్ అవుతున్నాయి. వర్షం పడ్డప్పుడు సరిగా స్కాన్ కావాయింది, దాని మీద వాటర్ పడిపోయి స్కాన్ సరిగా కానట్టున్నాయి. మనం ఫాస్టాగ్ తుడుచుకోవాలి, దుమ్ము పడ్డది. అద్దం మీద అయితేనో వైపర్ వేసినప్పుడు పోయేది.
అట్లా
ఇట్లా పెట్టి ఇట్లుంటే అయిపో మంచిగా. పట్నైనా స్కాన్ చేసుకో బంగారం. అమ్మయ్యా పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది కదా దీంతో, ఫాస్ట్ అవుతుంది మనకి. ఇది ఒక ట్రిప్, ఏం చేస్తాం ఇక తప్పదు. తిందామని చెప్పేసి ఆయన ఆకలి అవుతుంది ఏందో. పొద్దుగాల వచ్చేటప్పుడు ఆడ తిన్నాం కదా బంక్లో వండుకొని, ఇంకా కొంచెమే తిన్నప్పుడు ఆకలి వేస్తుంటే సరే పడి తినిపోదామని చెప్పేసి ఆయన. ఇక్కడ బాగున్నది ప్లేస్, ఫ్రీగా సర్వీస్ రోడ్లో మంచిగా బండ్లు పెట్టుకోవచ్చు అందుకని చెప్పేసి ఆయన. ముందరికి వెళ్తే కుర్దా దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. ఇంకొక 10 కిలోమీటర్స్ 10-12 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. టైర్లు గిట్లా చెక్ చేసుకొని తినేసి వెళ్దామని ఆయన. పోదాం ఇక తినేసి. తినవా? రైట్, యాదన్న ఎక్కండి ఇప్పుడు drivingకి పోతున్నాం. ఇక బుక్కటి తినిపోదాం, ఇక నైట్ మొత్తం జర్నీ చేయొచ్చు అని చెప్పేసి ఇప్పుడే తిన్నాం. మళ్ళీ నైట్ టైంలో తిన్నాం అనుకో నిద్ర వస్తుంది అని చెప్పేసి ముందుగానే తిందాం, ఇక కంటిన్యూ జర్నీ చేయొచ్చు అని చెప్పేసి తిన్నాం. తినుడు లేదు ఏం లేదు ఇక మనకు రన్నింగ్లో ఏమైనా ఛాయలు బిస్కెట్లు బన్ను గిన్నె ఏమైనా తింటే తినొచ్చు, కానీ ఇక ఫుడ్ అయితే తినాం. బాయ్ బాయ్, వెళ్ళిపోతున్నాం ఇంటికి చాలా రోజుల తర్వాత మళ్ళీ. ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఒరిస్సాకి అయితే చేరుకున్నాం. ఒరిస్సాలో ఇప్పుడు మనం కుర్దా దగ్గరలో ఉన్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఏపీకి ఎంట్రీ అవుతాం, దాని తర్వాత తెలంగాణకి వెళ్ళిపోతాం. మొత్తం వచ్చేసి 7 స్టేట్లు అనమాట మనం టచ్ చేసింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో కలిపి మన తెలుగు రాష్ట్రాలు కలిపి 7 స్టేట్లు అనమాట. ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది త్రిపుర, దాని తర్వాత వచ్చేసి మేఘాలయ, మధ్యలో అస్సాం కూడా వస్తుంది. అది అస్సాం అంటే 2 చోట్ల వస్తుంది అనమాట, మొత్తం ఒక స్టేట్ కిందకి వస్తుంది కాబట్టి ఫస్ట్ త్రిపుర, దాని తర్వాత అస్సాం, దాని తర్వాత మేఘాలయ, దాని తర్వాత మళ్ళీ అస్సాం వస్తుంది, మళ్ళీ దాని తర్వాత వెస్ట్ బెంగాల్ వస్తుంది. మొత్తం ఎన్నైనా 4 స్టేట్లు. 4 స్టేట్ల తర్వాత ఇది 5వ స్టేటు ఒరిస్సా, దాని తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వెళ్తాం 6వ స్టేటు, తర్వాత తెలంగాణ 7వ స్టేటు. 7 రాష్ట్రాలు మనం టచ్ చేసినాం అనమాట ఇప్పుడు వెళ్ళిన ఒక ట్రిప్లోనే.
ఐదు దోస్తులు మేమైతే ఇప్పుడు స్నానాలు ఇప్పుడు దగ్గర ఒక 5-6 రోజులు అయితే నెల అవుతుంది. ఇంకా ఇక ఇప్పుడు ఇంటికి పోతే హుషారు హుషారు అనిపిస్తుంది. అక్కడ ఉంటేమో ఏమో ఏదైనా ఇక్కడ వస్తే ఎన్నడ పోవాలి ఎన్నడ పోవాలి అనిపిస్తుంది. ఇప్పుడు ఇంటికి పోతుంటే అసలు హుషారు, బండి మేము తొక్కకుండా అదే ఉరుకుతుంది.
మామూలుగా మనం 5 రోజులు అయినా సరే, 6 రోజులు అయినా సరే, నెల అయినా, 2 నెలలైనా, 3 నెలలైనా సరే మనకు ఏదో వేరే కంట్రీకి పోయి మళ్ళీ మనం మన ఇంటికి వస్తున్నట్టు అనిపిస్తుంది ఫీలింగు. అంతే. ఇక బండి మీద పోతే మనం హార్డ్ వర్క్ చేస్తుంటాం, ఆ కంపెనీలలో పోయి అది ఇది అంతా తలకాయ నొప్పి అయిపోతుంటుంది అనమాట. ఇంటికి వెళ్ళేసరికి మనోళ్ళు మనకు కలుస్తారు, మన ఫ్రెండ్స్ దగ్గర పోతాం, మన ఇంట్లోతోని మంచిగా గుర్తులు ఉంటాయి కదా, అవన్నీ గుర్తొస్తుంటాయి అనమాట. అమ్మ మా హ్యాపీగా అనిపిస్తుంటుంది ఇంటికి వెళ్తున్నారు అబ్బాయి ఏమన్నా కానీ ఇక మంచిగా హాయిగా పోయి ఇంటికాడ ప్రశాంతంగా 2 రోజులు కష్ట సుఖాలు తెలుసుకొని హాయిగా ఇంట్లో మంచిగా మాట్లాడి ఉండి మంచిగా రావాలనిపిస్తుంది. కానీ మామూలుగా అయితే 3 నెలలు ఉందామని పోయినాం, 3 నెలలు అక్కడక్కడ తిరిగేసి వద్దాం అనుకుని పోయినాం. కానీ బండి ఇట్లా అయ్యేసరికి రావాల్సి వస్తుంది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. ఇక మళ్ళీ ఇప్పుడు బయలుదేరినాక కూడా 2-3 నెలలు వెళ్ళి వస్తాం. 2-3 నెలలు పోయి వచ్చినా సరే మళ్ళీ అట్నే అనిపిస్తుంది, అప్పుడు పోవాలి పోవాలి. ఒరిస్సాకి రాగానే మన ఊరికి వచ్చినట్టే ఇక దగ్గరకు వచ్చేసిన అబ్బాయి అనిపిస్తుంది. కాశ్మీర్ సైడ్ వెళ్ళాం అనుకో మనకి యాపిల్ సీజన్ నడుస్తుంది, హిమాచల్ అయినా వెళ్ళొచ్చు. మనం ఢిల్లీ కన్నా లేకపోతే అటు సైడ్ చేపలో, లేకపోతే గుడ్లో, లేకపోతే బుక్సో, లేకపోతే పచ్చల్లో ఏదో ఒక లోడు పౌడరో ఏడరో ఏదో ఒక లోడు అటు సైడ్ పెట్టుకొని పోయి ఆ నుంచి ఢిల్లీ నుంచి అయినా సరే ఒక 300-400 కిలోమీటర్లు ఎక్కడ చుట్టుపక్కల అయినా సరే ఎంటీ వెళ్ళిపోయి యాపిల్ లోడ్ చేసుకొని అయితే మళ్ళీ వచ్చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన Facebook page ఉందన్నమాట, అందులో అయితే ఎవ్రీడే నేనైతే లైవ్ పెడుతున్నా. మీరు కూడా మన లైవ్లో అయితే మాట్లాడుకోవచ్చు, ఏమైనా ఉన్నా కానీ కామెంట్ చేయొచ్చు. దాంట్లో నేను సడన్గా ఇప్పుడు మీరు పెట్టిన కామెంట్కి నేను మాట్లాడుతూ రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. వీలైతే అందులో మనం కొలాబ్ అయ్యి మాట్లాడుకుందాం. ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ అలా మాట్లాడడానికి కూడా ఛాయిస్ ఉంటుంది. రేపు వీలైతే మీరు పొద్దున 10:30 to 11 వరకు అయితే నేను లైవ్ పెడతా. దాని తర్వాత మళ్ళీ సాయంత్రం 4:30 to 5 వరకు అయితే లైవ్ పెడతా. Facebook page లింక్ వచ్చేసి కింద నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్లో అయినా సరే కామెంట్లోకి వెళ్ళారనుకో మీకు లింక్ ఉంటుంది పైన. ఆ లింక్ను క్లిక్ చేసినట్టయితే ఫేస్బుక్ పేజ్లోకి వెళ్ళిపోతారు. దాంట్లో మనం ఫాలో కొట్టేసి లైక్ చేసినట్టయితే మన పోస్టులు ఉంటాయి, అందులో కూడా వీడియోస్ పెడుతుంటాం. ఏదైతే మనం ఇందులో యూట్యూబ్లో వీడియోస్ వస్తాయో ఫేస్బుక్లో కూడా వస్తాయి అనమాట. దాంట్లో లైవ్ అనేది అయితే నేను పొద్దున్న సాయంత్రం అయితే లైవ్ పెడుతున్నా ప్రతిరోజు. ఈ రోజు కూడా పెట్టినా, నిన్న మొన్న ఎవ్రీడే పెడుతున్నా అనమాట. మీరు అందులో కూడా లైవ్లో మనం అయితే కొల్లాబై మాట్లాడుకోవచ్చు అనమాట. ఓకే, మన ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో చేయండి. ఎవ్రీడే మనం అందులో కలుద్దాం, మాట్లాడుకుందాం. మేము వీడియోస్ అనేవి ఒకరోజు లేట్గా వస్తుండొచ్చు, కానీ ఆ ఫేస్బుక్ పేజ్లో మాత్రం మేము ఎక్కడ ఉన్నాము, ఎక్కడ జర్నీ చేస్తున్నాం, ఏ ప్లేస్లో ఉన్నాం అనేది ఎవ్రీడే నేను అప్డేట్ ఇస్తూ ఉంటా. మామూలుగా మనం ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నాం, వైజాగ్లో లైవ్ పెడితే అక్కడ చుట్టుపక్కల ఉన్న మన అన్న వాళ్ళు తమ్ముళ్ళు ఎవరైనా వచ్చి మనం డైరెక్ట్ కలిసి మాట్లాడుకోవడానికి కూడా ఉంటుంది. అట్లా మేము ఎక్కువ లాంగ్ తిరుగుతుంటాం కాబట్టి ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు కూడా మనం ఈ ప్లేస్లో ఉన్నామంటే ఆ ప్లేస్లో చుట్టుపక్కల ఉన్న వచ్చి కలవచ్చు. వైజాగ్లో అండ్ అనకాపల్లిలో అండ్ hyderabadh లో అయితే ఇప్పుడు నేను కలుద్దామని చెప్పేసి అనుకుంటున్నా. Thank you so much. జై driver.
జై driver.